మేము టిఫిన్ బాగా ఎక్కువ తినేటోళ్ళం మేము. సో అందరిని కళ్ళు మూసుకోమని చెప్పి మూడు మూడు ఇడ్లీలు రెండు వడలు వేస్తే ఒక్కొక్క దాంట్లో ఒక ఇడ్లీ ఒక వడ పెట్టించి ఒక గ్రౌండ్ తీసేపించాడు.
అంటే ఆయన తీసేవారా?
తీసేపించి మాది హాస్టల్ అన్నట్లు హాస్టల్లో
అదే అర్థమైందా?
యంత్రము చెడునురా కానీ మానవ జంత్రము చెడదురా,
యంత్రము చెడుందా?
కానీ మానవ జంత్రము చెడదురా అంటే మన మిషన్ ఏదైనా ఖరాబ్ అవుతుంది కానీ మనది మన మిషన్ ఉంటుంది కదా, మన కడుపు కానీ లేకపోతే ఇంకోటి కానీ అవన్నీ చెడవురా అని చెప్పేసి ఒక కవి కవి కవిత చెప్పారు.
కవిత కవిత. సార్ కింద చెట్ల మేఘాలు అవి
మేఘాలండి.
కదా, ఏదో చెట్లు గుంపుల్లా ఉన్నాయి. మన కళ్ళకు కనపడతాయి కానీ జనాల కళ్ళకు కనపడవు. మేఘాల గుట్టలో, ఆకాశంలో చంద్రుడు. అబ్బా అసలు ఏదో లోకానికి వచ్చినట్టుంది. కానీ ఎవరికైనా చూపిద్దామంటేనేమో ఈ కెమెరా దీన్ని స్వీకరించలేదు. అన్ని మేఘాల, నీలి మేఘాలలో గాలి కెరటాలలో అన్నీ మేఘాలే. ఆ మేఘాలను చూస్తూ వచ్చేది రాగాలే, అడ్డమైంది తింటే వచ్చేది రోగాలే. ఎన్ని చెప్పినా మనిషి వదలంది భోగాలే. కానీ మల్లికార్జున గారు, నాకు ఎప్పుడు మేఘాలు చూసినా అందులో ఇంత దగ్గరగా ఇది వెన్నెల్లో మేఘాలు ఇవి.
చెప్పండి.
ఏం గుర్తొస్తుంది చెప్పనా? అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల. భగవంతుడా, ఈ మేఘాలు, ఈ మేఘాల తర్వాత లోకాలు, చంద్రుడు, సమయానికి చంద్రుడు వస్తాడే, సమయానికి సూర్యుడు వస్తాడే, సమయానికి వర్షాలు వస్తాయే, సమయానికి ఋతువులు మారతాయే. ఎవడో ఉండాడు పైన, ఎవడు వాడెవడు, వాణ్ణి కనిపెట్టడమే కదా మానవ జీవితానికి లక్ష్యం. అందుకే కదా అన్నమయ్య అన్ని కీర్తనలు పాడి రచించి తపించిపోయి మనందరినీ తరించమని తరించాడు.
ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. వదలను సంస్ విడువను సంసార సుఖము, విడువను ఇంద్రియ భోగము, విడిచెద గురువును దైవము మాధవ నీ మాయా. విడిచెద షట్కర్మమ్ములు విడిచెద నాచారమ్ములు, విడిచెద గురువును దైవము మాధవ నీ మాయా. ఎక్కడి మానుష జన్మం మెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. విడువను సంసార సుఖము, విడువను ఇంద్రియ భోగము, విడువను ఇంద్రియ భోగం మాధవ నీ మాయా. విడిచెద వైరాగ్యమును విడిచెద గురువును దైవము, విడిచెదనాచారమ్మును మాధవ నీ మాయా. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. నగి నగి నిన్నే కొలిచిన శ్రీ వెంకటపతి మాధవ నీ మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చలగి వసుదగొలి చిన్న నీ పాదము, బలితల మోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము. మల్లికార్జున గారు, తిరుమల కొండ మనం ఎత్తులో ఉన్నాం కదా, తిరుమల కొండ కనబడుతుంది చూడండి.
యా.
కొండపైన లైటింగ్ కనబడుతుంది మనకు, కనబడద్దు అంటే కెమెరాలో కనబడదు. బ్రహ్మ కడిగిన పాదము పరమయోగులకు పరిపరి విధముల పరమొసగెడిని పాదము, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగెడిని పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదముని పాదము, పరమపదముని పాదము. సార్ అదిగో నామాలు కుడి పక్కన కనబడుతుందా?
ఓ యా యా.
అదిగో నామాలు, నామాలు బ్రహ్మ క అవే నామాలు. బ్రహ్మ కడిగిన అలిపిరి.
అదేంటి అలిపిరినా అక్కడ?
ఇది వైపు వచ్చాం కాబట్టి శ్రీనివాస మంగాపురం రావచ్చు అంటారా? మనకి రెండు వైపులు ఉన్నాయి. ఇది ఎటువైపు వస్తుంది? శ్రీనివాస మంగాపురం కూడా నామాలు కనబడతాయి, కానీ ఇటువైపు శ్రీనివాస మంగాపురం రాకపోవచ్చు. Maybe this is Alipiri only. Yes, no doubt. పరమయోగులకు పరిపరి
మా ఫాదరు ఎవ్రీ ఫస్ట్కి వచ్చేవారు.
ఆహా
జనవరి ఫస్ట్, ఫిబ్రవరి ఫస్ట్.
వచ్చేసాం. ఇరవై రెండు రోజుల తర్వాత దివ్య భవ్య వచ్చా. అది రామానుజ సర్కిల్ సార్, తిరుచానూరు వెళ్ళే దారి. ఆ సర్కిల్లో రామానుజ అంటారు. ఇది ఫ్లైఓవర్ తిరుపతి. ఇది కాదు, నో నో నో, అది ఆ ఫ్లై. ఇది ప్లేస్ ఎక్కడ వచ్చిందంటారు? ఈ రౌండ్ ఫిగర్ బస్ స్టాండ్ దగ్గర కాదు. అంటే మనం చూసింది చంద్రగిరి వైపు వచ్చుంటే అదే అయి ఉండాలి. పరమయోగులకు పరిపరి విధముల పరమొసగెడి నీ పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదముని పాదము, పరమపదముని పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
కామిని పాపము కడిగిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము.
గ్రాండ్ చెల్లిపోయింది. ఇది రాజపది
ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
ఇండియా ఎందుకంటే దగ్గరికి వెళ్తే హాస్పిటల్ రెవెన్యూ రైజింగ్ కానివ్వండి, దానివల్ల ఏంటి దానివల్ల న్యూస్ అనేది వస్తుంది తప్పించి ఏం వస్తుంది అసలు చేయాలి. అంటే ఫాక్స్ ఆన్ ఇవన్నీ ఓకే,
శ్రీకాంతాయ కళ్యాణనిధేనిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
స్టేట్స్ అన్ని నెక్స్ట్ త్రీ మంత్స్ మన రెగ్యులర్ ఫైనాన్స్ రెగ్యులర్ పెట్టినప్పుడు చేద్దాం అన్నది.
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
అరవై కోట్లు దానికోసం తీసుకున్నారు, తీసుకున్నారు అరవై ఆరు కోట్లు వాళ్ళు తీసుకుని వాళ్ళే.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. బంగారు తండ్రి పుణ్యమంతా నీదే. గోవిందా గోవిందా.